శ్రోతక మహాశయులకు క్రొవ్విడి వెంకటరాజారావు అనేక నమస్కారాలు. విఘ్నేశ్వరుని వైభవ లీలలలో భాగంగా ఈ వారం వెయ్యివిఘ్నాలు శీర్షికన వినాయకుని లీలలను విందాం. వినే ముందు ఎప్పటి వలనే అభ్యర్థన ఏమంటే, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నా అన్ని వీడియోలను వినండి. మీ సూచనలు ఏవైనా ఉంటే కామెంట్ల రూపంలో తెలియచేయండి. మరిచిపోకుండా ఈ కథలను మీ బంధుమిత్రులకు తప్పక షేర్ చేయండి. మరి ఇంకా ఈ వారం కథలోకి. ఒకనాడు నారదుడు కైలాసానికి వెడుతున్న దారిలో కంటకముఖి అనే ఒక యక్షిని పరిహాసంగా, నన్ను పెళ్ళాడవయ్యా నారదా, బ్రహ్మచర్య తప్పించుకోవయ్యా బ్రహ్మకొడుక అని అన్నది. నారదుడు, నేను కలహభోజనుడను, కలహం వండి పెట్టగలిగింది దొరకాలి కదా అన్నాడు. నేను నీకంటే జగడాల మారిని అంది యక్షిణి. ఆ సమయంలో విఘ్నేశ్వరుడు కుమారస్వామి చట్టాపట్టాలేసుకుని వస్తున్నారు. నారదుడు ఆ వస్తున్న అన్నదమ్ముల మధ్య జగడం తేగలవా అన్నాడు. ఓష్ అదెంత అని కంటకముఖి ప్రక్కనున్న దళ సరోవరంలోకి దూకి బంగారు తామర పువ్వుగా మారి పార్వతీ పరమేశ్వరుల సుపుత్రుడి కోసం వికసించాను అంటూ కిన్నెర మీటుతున్నట్లు పాట మొదలుపెట్టింది. అన్నదమ్ములిద్దరూ దాన్ని పట్టుకొని నాది నాది అని వాదులాడుతూ, అమ్మ చేసిన బొమ్మవు నీవు, మురికి ముద్దవు అని కుమారస్వామి విఘ్నేశ్వరుని ఆక్షేపిస్తే, నువ్వు మురికి గుంట శరవణ సరస్సులోంచి వచ్చావు అని విఘ్నేశ్వరుడు కుమారస్వామిని ఎత్తిపొడిచాడు. కుమారస్వామి పిడికిలి బిగించి పొడవబోయాడు. విఘ్నేశ్వరుడు తొండంతో అతని చేతి మణికట్టు బిగించాడు. ఇద్దరూ కలబడ్డారు. వినాయకుడు కుమారస్వామి నడుము తొండంతో బిగించి పైకెత్తాడు. కుమారస్వామి పైనుంచి బళ్ళాన్ని విఘ్నేశ్వరుడి బొజ్జకు గురిపెట్టాడు. నారదుడు పరుగు పరుగున వచ్చి వారి కలహాన్ని నివారించి, మీరిద్దరూ ఏదైనా పందెం పెట్టుకోండి అన్నాడు. కుమారస్వామి ఆలోచించి, ఎవరు విశ్వాన్ని చుట్టి ముందు వస్తే వారిది స్వర్ణకమలం అన్నాడు. బాగుంది అన్నాడు నారదుడు. కుమారస్వామి వెంటనే నెమల మీద విశ్వ ప్రదక్షిణానికి ఎగిరి వెళ్ళాడు. విఘ్నేశ్వరుడు చతికిలబడి నిట్టూర్చగా నారదుడు, ఏం విఘ్నేశ, నీ సంగతి ఏమిటి అన్నాడు. విఘ్నేశ్వరుడు, ఎవరికెంత ప్రాప్తో అంతేగాని స్వర్ణకమలం నాకు రమ్మంటే వస్తుందా నారదా? నా బొజ్జతో చిట్టులక వాహనంతో నేనెక్కడా, విశ్వప్రదక్షిణ ఎక్కడా, తమ్ముణ్ణే తీసుకొని కమలం అన్నాడు. నారదుడు, విఘ్నపతి, విశ్వజననీ జనకులైన పార్వతీ పరమేశ్వరులను దర్శిద్దామని వచ్చాను గాని మళ్ళీ వస్తాను అని చెప్పి వెళ్ళాడు.
విఘ్నేశ్వరుడు చప్పున లేచి వెళ్ళి ఒక తిన్నెపై కూర్చున్న పార్వతీశుల చుట్టూరా ముమ్మారు ప్రదక్షిణ చుట్టి తమ్ముడి రాకకు ఎదురు చూస్తూ నిలబడ్డాడు. చాలాసేపటికి ముప్పు తిప్పలు పడి విశ్వప్రదక్షిణం చేసిన కుమారస్వామి నెమలి వాహనం దిగాడు. విఘ్నేశ్వరుడు తమ్ముణ్ణి కౌగిలించుకుని, తమ్ముడా, పాపం చాలా శ్రమపడి విశ్వం చుట్టి వచ్చావు. స్వర్ణకమలం నువ్వే వెళ్ళి తీసుకో. గెలవడం నేనే గెలిచాను గాని నాకది అక్కర్లేదులే అన్నాడు. కుమారస్వామి నివ్వెరబోతూ అదెలాగా అన్నాడు. నీకంటే ముందు నేనే ముమ్మారు విశ్వప్రదక్షిణ చేసి నిలబడ్డాను. ఎవరిని అడుగుతావో అడుగు అన్నాడు విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరుడే గెలిచాడు అని ఆకాశవాణి ముమ్మారు పలికింది. కుమారస్వామి నిజం తెలుసుకుని వినాయకుడి ముందు మోకరిల్లి, అన్నా, నేను పెద్ద తపస్సు చేసి బ్రహ్మజ్ఞానం పొందానే గాని చిన్న విషయంలో అజ్ఞానంలోనే పడ్డాను. నువ్వు కుశాగ్ర బుద్ధివి, నీ ముందు నేనెంత, నీ తరువాత వాడినే కదా. తారకాసురుడిపై యుద్ధానికి వెడుతున్నాను, నన్ను ఆశీర్వదించు అన్నాడు. విఘ్నేశ్వరుడు కుమారస్వామిని లేవదీసి, తమ్ముడు, నేను పెద్ద అని నీవు చిన్న అని అనుకోవద్దు. నీవు కారణజన్ముడువు. నీవు అన్నట్లుగా అమ్మ ఏదో ఆటగా చేసిన బొమ్మనే నేను. నీకోసమే పార్వతీశుల కళ్యాణం జరిగింది. వారి అనురాగ ఫలానివి. నీకు విజయం ఎప్పుడో రాసిపెట్టే ఉంది. తారకాసురుడు నీ చేతనే చావాలని వరం కోరుకున్నాడు. నీవు సుబ్రహ్మణ్యేశ్వరుడువు. నాకు అన్ని చోట్ల మామూలు గుళ్ళు ఉంటాయి కానీ నీకు కొన్ని ప్రాంతాల్లో గొప్ప క్షేత్రాలు, పెద్ద పెద్ద ఆలయాలు, గోపురాలు ఉంటాయి. ప్రముఖ దైవమూర్తిగా ఆరాధింపబడతావు. శీఘ్రంగా వెళ్ళి తారకాసురుడి బెడద వదిలించు అన్నాడు. యక్షుల అధిపతి కుబేరుడు కంటకముఖిని పట్టి తెప్పించి, ఓసి మాయలమారి పాపిష్టిదానా, శివుడి కుమారుడికే కలహం పెట్టావు, పల్లేరువై పడియుండు అని శపించాడు. కంటకముఖి ప్రాధేయపడగా విఘ్నేశ్వరుడి అనుగ్రహం వల్లనే శాపం తొలుగుతుంది అని చెప్పాడు కుబేరుడు. కంటకముఖి పల్లేరు ముళ్ళడొంకగా భూమి మీద మొలిచింది. కుమారస్వామి దేవతలకు సేనానాయకుడై తారకాసుర నిర్మూలన చేశాడు. అతనికి దేవేంద్రుని కూతురు దేవయానను ఇచ్చి వివాహం జరిపించడానికి సర్వసన్నాహాలు చేయబడ్డాయి. కానీ అన్నకు కానిదే తమ్మునికి ఎలాగా చేయడం అని అన్నారు. పార్వతి విఘ్నేశ్వరుడితో, ప్రియనందన, తమ్ముడి పెళ్లి జరగాలంటే నువ్వు పెళ్లి చేసుకోవడం నీ ధర్మం అన్నది. ఎందుకమ్మా ఇలాంటి అర్థం లేని నియమాలు? ఎవరి ఇష్టానుసారం వారు చేసుకోకుండా తోక తెగిన నక్క సామెతగా నాలాంటి ఏకదంతుల్ని రొంపులోకి దింపడం మంచిది అనిపించుకోదు అన్నాడు విఘ్నేశ్వరుడు తొలి విఘ్నంగా.
విఘ్నేశ్వరుడు ఇలా ఎన్నో సాకులు విఘ్నాలు కల్పించుకుంటూ వచ్చాడు. ఒకసారి చాలా పట్టుదలతో పార్వతి పెళ్లి చేసుకోమని తొందరపెట్టింది. అమ్మా, నేను తపస్సు చెయ్యాలి, తమ్ముడు చేశాడు గాని నేను చెయ్యలేదుగా అని విఘ్నేశ్వరుడు తపస్సుకు బయలుదేరాడు. ఇంద్రుడు అప్సరసలందరినీ విఘ్నేశ్వరుడి తపోభంగం చెయ్యండని పంపాడు. అర్క అనే అప్సరస నిరాకరించింది. ఇంద్రుడు, నువ్వు మాలకాకివి, అంటరాని జిల్లేడువై భూమి మీద మొలు అని శపించాడు. విఘ్నేశ్వరుడు తపస్సు చేయడానికి అనువైన చోటు వెతికి వెతికి ఎన్నుకున్నాడు. ఆ ప్రదేశంలో పల్లేరు డొంకలు నేలంతా విస్తరించి ఉన్నాయి. జిల్లేడు పొదలు మొగ్గలు నిండుగా తొడిగి విచ్చుకుంటూ ఉన్నాయి. విఘ్నేశ్వరుడు తపస్సు సాగిస్తున్నాడు. అప్సరసలు అక్కడకు చేరి నాట్యం మొదలుపెట్టారు. వాళ్ళ కాళ్లకు పల్లేరుకాయ ముళ్ళు గుచ్చుకొని పడిపోతుంటే, ఒంటి నిండా పల్లేరు ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటే మూలుగుతూ ఆర్తనాదాలు చేశారు. విఘ్నేశ్వరుడికి ధ్యానభంగమై జరిగింది చూశాడు. పల్లేరు తీగ పట్ల అభిమానం కలిగింది. అప్సరసలు భయంతో పడుతూ లేస్తూ కుంటుకుంటూ పారిపోయారు. పల్లేరుగా మలచిన యక్షిణి కంటకముఖి, స్వామి, మీ అన్నదమ్ములకు తగువు పెట్టి కుబేరుడి శాపం పొంది ఇలా పడి ఉన్నాను, అనుగ్రహించు అని వేడుకుంది. ఆ రోజు సరిగా భాద్రపద శుక్ల చవితి, వినాయక చవితి రోజే విఘ్నేశ్వరుడు కంఠముఖి శాపం తొలగించి వినాయక చవితి నాడు నీ పల్లేరు ముళ్ళ కాయలను వికట వినోదంగా ఉపయోగిస్తారులే అని చెప్పాడు. యక్షిణి అలకాపురి చేరుకుంది. అప్పుడు జిల్లేడు, స్వామి, నన్ను కూడా అనుగ్రహించండి. ఇంద్రుడి ఆజ్ఞ నిరాకరించి శాపం పొంది అంటరాని దానిలాగా ఇలా పడి ఉన్నాను. నేనెందుకు కొరగాని దాన్ని, అర్క అనే అప్సరసను, నీ యందు భక్తి శ్రద్ధలు గలదాన్ని అంది. విఘ్నేశ్వరుడు జిల్లేడుతో, అంటరానితనం అంటూ ఏదీ సృష్టిలో లేదు. నీ మొగ్గల్ని పువ్వుల్ని నేను ప్రీతితో మాలగా ధరిస్తాను. నీవు ద్వాపర యుగంలో కుబ్జవై పుడతావు. కృష్ణుడు నిన్ను ఏలుకుంటాడు. నీ శాపం పోయింది, సుఖంగా స్వర్గం వెళ్ళు. ఇంద్రుడి వల్ల గాని మరెవ్వరి వల్ల గాని నీకెటువంటి భయమూ ఉండదు, ఏ శాపమూ తగలదు. జిల్లేడు వ్రేళ్ళు ఆయుర్వేద ఔషధాలకు ఉపయోగపడతాయి. జిల్లేడు ఆకులు సూర్యుడికి ప్రీతిగా ఉంటాయి అని చెప్పాడు. అర్క అప్సరస రూపంలో స్వర్గాన్ని చేరుకుంది. విఘ్నేశ్వరుడు కైలాసానికి తిరిగి వెళ్ళాడు. నాయన, తపస్సు ముగిసింది కదా, మరి పెళ్ళి అని పార్వతి అంటుండగా, ముగియడమేమిటి, అసలు జరగనే లేదు, తిరిగి తపస్సు గడుతున్నా అని చెప్పి విఘ్నేశ్వరుడు మరో చోట ఎన్నుకున్నాడు. ఆ ప్రదేశమంతా పాముల పుట్టల మయంగా ఉంది. చుట్టూ వలయంగా పుట్టలున్నట్లు చూసుకుని తపస్సు మొదలుపెట్టాడు.
పుట్టల్లోంచి పాములు నిటారుగా లేచి పడగలు విప్పి బుసలు కొడుతూ కాపలా కాయసాగాయి. ఇంద్రుడు మూషికాసురుడి అనుచరులైన రాక్షసులకు మీ యజమానిని వాహనంగా చేసుకున్న విఘ్నేశ్వరుడు మిమ్మల్ని అందరినీ నిర్మూలించడానికి తపస్సు చేస్తున్నాడు, పగ తీర్చుకోండి అని కబురు పెట్టి ఉసిగొల్పాడు. రాక్షసులు వినాయకుడి మీద దాడి చేయగా మహాసర్పాలు పాతాళం నుంచి కట్టలుగా వచ్చి వాళ్ళ పొగరు అణిచాయి. చచ్చిన వాళ్ళు చావగా మిగిలిన వాళ్ళు తమ తెలివి తక్కువను నిందించుకుంటూ ఇంద్రుణ్ణి తిడుతూ అక్కడి నుంచి పారిపోయారు. ఇంద్రుడు మంచి ఉల్లాసవంతులైన దేవతా పురుషుల్ని వారితో అప్సరసలను కలిపి పంపుతూ విఘ్నేశ్వరుడికి రాగోదయం కలిగేలా మీ ప్రతాపం చూపండి అని ఆజ్ఞాపించాడు. వాళ్ళ వెనుకనే వజ్రాయుధం పట్టి వెళ్ళాడు. దేవతలు అప్సరసలతో జంట జంటలుగా సుర సేవిస్తూ కోలాహలం చేస్తూ ఆటాపాటా మొదలుపెట్టారు. నాగులు బుసకొడుతూ విరుచుకుపడి వాళ్లను చుట్టుకొని కోరలతో కాట్లు వేయసాగాయి. ఇంద్రుడు నాగులపై వజ్రాయుధాన్ని ఝళిపించాడు. నాగుల కోపం రెచ్చిపోయింది. నాగలోకం నుంచి బిలబిలమని మహాసర్పాలన్నీ వచ్చి దేవతల్ని స్వర్గానికి తరిమాయి. దేవతలకు నాగులకు చిన్న యుద్ధం లాంటిది జరిగింది. ఇంద్రుడి వజ్రాయుధాన్నే లక్ష్యపెట్టకుండా నాగులు స్వర్గాన్ని ముట్టడించి గగ్గోలు పుట్టించి మరీ వెళ్ళాయి. విఘ్నేశ్వరుడు నాగుల సహాయానికి సంతసించి పాములను ఎత్తుకని ముద్దాడి అలంకారాల్లాగా మీద వేసుకుని కైలాసానికి వెళ్ళాడు. పార్వతి అతని పాములవాడి వాలకం చూసి నివ్వెరపోయింది. అమ్మా, తండ్రి సొత్తు తనయుడికి సంక్రమించడం సహజమైనదే కదా. శంకరాభరణాలు నాకు భూషణాలే. అదీకాక పాములు నాకు ప్రాణమిత్రులై ప్రాణాలకు తెగించి కాపు కాశాయి. ఆప్తమిత్రుల అండదండలే కదా నిజమైన దండకడియాలు అమూల్యాభరణాలును. అందుకే నాగభూషణుడు అనిపించుకున్నాను అని విఘ్నేశ్వరుడు చెప్పాడు. శివుడు చిరునవ్వులు ఒలికించాడు. పార్వతి వినాయకుడి వింత చేష్టకు విసుక్కుంది. ఈ విధంగా వినాయకుడు విఘ్నాలు తెచ్చిపెట్టుకుంటూ వచ్చాడు. పార్వతి మళ్ళీ మరొకసారి బలవంతం పెట్టింది. అమ్మా, ఏదైనా ఘనకార్యం చేస్తేనే కదా సమర్థుడనిపించుకుంటారు. నేనేదైనా చేసి తమ్ముడిలాగా ఘనుడిని అనిపించుకోనిదే ఎలా పెళ్లి చేసుకోమంటావు అన్నాడు విఘ్నేశ్వరుడు. నీకేం తక్కువనైనా సమర్థుడివి కాక వాజవమా ఏమిటి అంది పార్వతి. వచ్చేవారం మరొక వినాయక లీల. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.